శ్రీ విష్ణు పురాణం తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం. జీవసృష్టి ఉదంతము. అది విన్న మైత్రేయుడు ఇట్లు పలికెను. ధరణిని జలముల నుండి పైకెత్తి ఉద్ధరించిన పిమ్మట వివిధ పదార్థములను, ప్రాణులను, వాటికి ఆధారములను బ్రహ్మ ఏ విధంగా సృష్టించెనో సవివరముగా తెలియచేయుము అని కోరగా పరాశరముని ఇట్లా చెప్పసాగెను. సృష్టిని చేసినప్పుడు బ్రహ్మ రూపమును ధరించి ధరించునట్టి ఆ పురుషోత్తముడు ధరణిని ఉద్ధరించిన తరువాత సృష్టిని గురించి నిమిత్తమాత్రంగా ఆలోచించగా తొలసు తొలత తపస్సు చేత నింపబడిన సృష్టి ప్రారంభమైంది. ఆ సృష్టి అంతయు తమోమోహము, మహామోహము, తామిశ్రము, అంధతపస్సు, అవిద్య అను ఐదు భాగములుగా ఉద్భవించెను. ఆ పైన పితామహుడు పశుపక్ష్యాదులను సృజించెను. అవి తమోగుణము చేత నిండినవి. జ్ఞానమును ఉప ఉపయోగించి ఆలోచించలేని ప్రాణులు తాము తెలివిగల జీవులమని అహంకరించుకునేవి. వాటిలో చైతన్యము ఉన్నా అది వాటి వరకే పరిమితము. సృష్టి తిర్యక్ స్రోతస్సు అయినది. ఆ సృష్టిని గాంచి బ్రహ్మ సంతృప్తి నొందక మరలా సృష్టి సాధకమైన సృజన చేయవలనని తలించెను. అప్పుడు మూడవ పర్యాయము ఊర్ధ్వ స్రోతస్సు అని సృష్టి జరిగినది. సత్వగుణము చేత ఆ సృష్టి చేయబడుట చేత వారు సాత్వికులు అయినారు. వారు ఊర్ధ్వమునకు పోవువారు, సుఖ సంతోషములు ఎక్కువగా కలిగిన వారు. ఈ జీవులు బహింతరంగ ప్రకాశకులు. ఇది మూడవ పర్యాయము పరమేష్టిచే సృష్టించబడిన దేవసర్గము. దీని వలన బ్రహ్మదేవుడు సంతృప్తి జనించెను. అయినను బహిరంత ప్రకాశకులై ప్రాణులను సృజించదలిచి మనుష్యులను సృష్టించెను. కల్పాంత సమయమున దేవతలు, అసురులు, మనుష్యులు అందరూ ఉపసంహృతులు అగుదురు. అయినా వారు తమ తమ ఉపాధులను కోల్పోయి బీజరూపమున పరమాత్మయందు సూక్ష్మరూపమున ఉందురు. సృష్టికర్త కల్పాదిలో తిరిగి వారినందరినీ సృజించి ఉపాధులు కల్పించి జగత్తును ముందుకు నడుపును. ఫలపుష్పాదులతో నిండిన వృక్షములు, పర్వతములు, పశుపక్ష్యాదులు, దేవతలు, మానవులు ఇట్లు అనేక రూపములో సృష్టి నిర్మాణము చేయును. కల్పాదియందు బ్రహ్మ ఇట్లు సృజన చేయుటకు యోచించినప్పుడు ఆయన తమోమాత్ర తనువు చైతన్యం పొందగా ఆయన జఘనము నుండి అసురులు జనించిరి. అసంతృప్తుడైన పరబ్రహ్మ ఆ తమోమాత్ర తనువును విడిచివేయగా ఆ తనువు రాత్రిగా మారెను. వేరొక శరీరముతో బ్రహ్మ సృష్టి చేయ చేయగా ఆయన ముఖము నుండి సత్యజీవులు ఉద్భవించిరి. అంతటా దానిని కూడా ఆయన విడువగా ఆ తనువు దినము పగలుగా మారెను. పరమేష్టి విడిచిన దేహము నుండియే రాత్రి దినము ఏర్పడినవి. ఆ పైన ఆ పరబ్రహ్మ తనను పితగా యోచించుకొనగా పితరులు జనించిరి. వారి జననము తరువాత ఆ దేహమును కూడా త్యజించగా అది రాత్రికి పగటికి మధ్య స్థితి అయిన సంధ్యగా మారెను. దాని తరువాత రజోగుణ ప్రధానమైన దేహమును పొందగా రజోగుణముచో నిండినట్టి మనుష్యులు జన్మించిరి. వారు జననముందిన వెంటనే ఆ దేహమును కూడా విడిచివేయగా అది వెన్నెలగా ఏర్పడను. అదియే తొలి సంధ్య లేదా ప్రాక్సంధ్య అను నామముతో వెలుగొందును. రాత్రి, పగలు, సంధ్య, వెన్నెల అనునవి ఆ పరమేష్టి తమోమాత్ర తనువు చేత, సత్యరూపమును తనువు చేత, రజోగుణ రజోరూప తనువు చేత సృష్టించబడినవి. రాత్రియందు అసురులు, పగటియందు సురులు దేవతలు, సంధ్యయందు పితరులు, మనుష్యులు, బలాఢ్యులు అయ్యును. ఈ విధముగా ఆయన ధరించిన సత్య రజ తమో గుణాశ్రయాలైన దేహమును వలన అనేక జీవులను సృష్టి చేసెను. యక్షులు, సర్పములు, పసుపు వర్ణమును మించి ఎర్రని రంగు గలవారు మరియు భయంకరులు, దుర్మార్గులు, పక్షులు, గంధర్వులు మొదలగు వారిని సృష్టించెను. మరియు ఇతర జీవులను కూడా ముఖం నుండి జీవింపచేసును. పాదముల నుంచి గుర్రములు, గాడిదలు, అడవి ఆవులు, లేళ్ళు, ఒంటెలు, కంచరగాడిదలు, ఏనుగులను సృష్టించెను. అటులనే పులులు, సింహములు, ఖడ్గమృగములను, నీటి గుర్రములను, క్రూరమైన అనేక జంతువులను సృష్టించెను. అనేక రకములైన ఫల పుష్ప వృక్షజాతులు, ఓషధి మొక్కలను, ఏకవార్షిక, ద్వివార్షిక, బహువార్షిక తీగలను, గుల్మములను పుట్టించెను. అటులనే తాను సృజించిన జీవుల ఉపాధి కొరకు వడ్లు, గోధుమలు, యువలు, చిరువడ్లు, నువ్వులు, ఆళ్ళు, ఊదర్లు, కొర్రలు, పెసలు, మినుములు, లంకలు, చిరుశనగలు, అనుములు, ఉలవలు, కందులు, శనగలు, జునుములు అను పదు పదునాడుగేలుగు పదునేడు రకముల ధాన్యములను కల్పించెను. వీటి వీటి యందు ఉలవలు, ఆళ్ళు, శనగలు అనే ధాన్యములను తప్ప మిగిలిన పదునాలుగు రకాలైన ధాన్యములను యాజ్ఞికములు అనబడినవి, యజ్ఞోపకరమైనవి. ఇట్లు పరమేష్టి అనేక ప్రాణులను సృష్టించెను. శ్రీ విష్ణు పురాణం తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.